ఎటువైపు చూస్తున్న నీ రూపు కనిపించి చిరునవ్వు నవ్వేలా,
అశు,
ఎదురైతే రాలేను ఎటువైపు పోలేను నీ
ఇంట్లో సరుకులు అయిపోతే నాకు చెప్పలేదేంటి?
అదేం లేదండి. ఇప్పటికి పప్పు వండుతాను.
పక్కకొచ్చేదెలా.
నైట్ కిచిడీ చేస్తాను. సరిపోతుంది.
అవును, నాకు ఒక విషయం చెప్పు. మీ ఇంట్లో ఉన్నప్పుడు బాగా ఖర్చు పెట్టేదానివంట కదా, సినిమాలకు షికార్లకు బాగా తిరిగేదానివంట కదా, ఎవ్రీ వీక్ షాపింగ్ కూడా చేసేదానివంట కదా, మరి ఏమైంది ఇక్కడికి వచ్చాక నువ్వు అవేమీ చేయట్లేదు?
పెళ్లి కాకముందు తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బులకి, పెళ్లి తర్వాత భర్త ఇచ్చిన డబ్బులకి చాలా తేడా ఉందండి. పెళ్ళికి ముందు పేరెంట్స్ ఇచ్చిన డబ్బులకి ఏ లెక్క చెప్పాల్సిన అవసరం లేదండి. అదే పెళ్ళైన తర్వాత భర్త ఇచ్చిన డబ్బులకి ప్రతి రూపాయికి లెక్క చెప్పాలి. పెళ్లి తర్వాత రూపాయి రూపాయి దాచిపెట్టుకొని మనం జాగ్రత్తగా వాడుకుంటేనే ఫ్యూచర్‌లో ఏ ప్రాబ్లమ్ లేకుండా ఉంటుంది.
తను చేసేది ఎంతవరకు కరెక్టు? మీకు అనిపించింది కామెంట్ చేయండి.